ప్రస్తుతం మనము గాజువాక నియోజకవర్గంలో పకీర్ తక్యా ఎస్సీ కాలనీలో మనం ఉన్నాం. పక్కనే ఉన్న అపార్ట్మెంట్ నుంచి వచ్చిన మురుకు నీటి వల్ల వాళ్ళు సమస్య పడుతున్నారు. ఆ ప్రాబ్లం గురించి మాట్లాడడానికి వాళ్ళు తెలుసుకుందాం.
నా పేరు శివ అండి. నేను మాది ఈ కాలనీ అనమాట. మేము ఇక్కడ 3-4 సంవత్సరాలు ఇచ్చి వాటర్ గురించి ఎంతో మంది నాయకులకు మేము చెప్తున్నాం, కానీ మా బాధ అనేది ఎవరు పట్టించుకోవట్లేదు. ఓట్ల గురించి అయితే ప్రతి ఒక్క నాయకుడు వస్తున్నాడు మా కాలనీకి. మీ కాలనీకి అది చేస్తాం ఇది చేస్తాం అంటున్నారు, కానీ ఏం లేదు. కనీసం ఇక్కడ ఇంత పెద్ద అపార్ట్మెంట్ సిటీ ఉన్నది, సన్ రైజ్ సిటీ అండి ఇది. దీని వాళ్ళు వాడుకున్న మురుకు నీళ్ళంతా కలిసి ఇది మేము ఎస్సీ కాలనీ కదా, మేము దిగువ జాతులు అని చెప్పేసి మాకాసి మురుకు నీళ్ళు వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? మేము అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుని నాయకులు కూడా లేరేటండి ఈ మాత్రం అడగడానికి? మాకు ఆ మాత్రం సపోర్ట్ లేదా? ఓట్లు అడగడానికి అయితే అందరూ వస్తున్నారు. కనీసం ఈ వాటర్ వల్ల ఇక్కడ మా దగ్గర ఉన్న చిన్నపిల్లలు వీళ్ళందరూ వ్యాధుల మీద పడితే ఎవరిదండి సమస్యలు అడుగుతున్నాం అండి. దీని గురించి అయితే మేము ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. మా దగ్గర కూడా
మీరు ఈ సమస్య గురించి అని కార్పొరేటర్ కానీ, వార్డు ప్రెసిడెంట్లు కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరికైనా మీరు కంప్లైంట్ చేస్తారు?
కంప్లీట్ చేసామండి. ఇప్పుడు దాకా అయితే మేము చాలా మందిని వెళ్ళి కలిసాము. దీన్ని ఇప్పుడు ఉన్న రోడ్డునే ఇప్పుడు నాకు తెలిసి నేను పుట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ రోడ్లు మరమ్మతు చేస్తున్నారండి. అప్పటిదాకా ఇప్పటిదాకా అయితే ఎటువంటి సమస్యలు మాకైతే తీరలేదండి. కానీ మురుగునీటి సమస్య అయితే చాలా పెద్దదండి మాకు. ఇక్కడ ప్రతిసారి ఇక్కడ మా కాలనీ పిల్లలు కూడా ఇక్కడే ఆడుకుంటున్నారు. వాళ్ళు డెంగ్యూ జ్వరాలు, మలేరియా జ్వరాలు ఇవన్నీ వస్తున్నాయండి. మా బాధలు ఎవరు చూస్తే ఎవరు పట్టించుకోవట్లేదండి. ఈ యొక్క మురుగునీటి సమస్య ఏదైతే ఉందో దాన్ని రాజకీయ నాయకులు పెద్దలందరూ కలిసి కలగజేసి మాకు ఈ కాలనీకి మంచి చేయాలని కోరుకుంటున్నాం అండి.
వచ్చేస్తున్నాయండి జ్వరాలు, పిల్లలకి అందరికి జ్వరాలు. ఎవరు పట్టించుకోలేదు, చేయలేదు. నీళ్ళు కంపు కంపు వాసన.
మీరు ఈ వార్డులోనే ఉన్న ప్రెసిడెంట్లకు కానీ లేదంటే కార్పొరేటర్ కానీ ఎవరికైనా ఈ ప్రాబ్లం గురించి చెప్పారమ్మా మీరు?
చెప్పాం చెప్పాం.
ఎవరు పరిష్కరించలేదా?
చెప్పాం. చేస్తాను అంటున్నాను కానీ ఇంకా చేయలేదండి మేడం.
4 సంవత్సరాల నుంచి కూడా అలా కంప్లీట్ చేస్తూనే ఉంటున్నారు.
ఇది ఆ నీళ్ళు అలా నీళ్ళు వస్తానే ఉన్నాయి, వస్తానే ఉన్నాయి.
అపార్ట్మెంట్లో నీరు కాలనీలకి ఉగ్గేస్తున్నారు. ఈ చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళ ఒళ్ళంతా గజ్జి కురుపుల్లాగా వచ్చేస్తున్నాయి. దోమలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయి, ఉంటున్నాయి. దయచేసి మా కాలనీలోకి ఈ మురుకు నీరు రాకుండా మీరు తప్పించండి ఈ నీరు దయచేసి. ఆరోగ్యాలు బాగుండట్లేదు ఈ నీరు వచ్చేయడం వల్ల. అధికారంలో ఉన్నారు కాబట్టి మాకు న్యాయం చేసి పెట్టాల, అలాగా న్యాయం చేయాలి.
నీరు ఎటు నుంచి వస్తుందమ్మా మీకు ఇది మురికి కాలువ నీరు?
ఈ నీరు ఈ అపార్ట్మెంట్ వస్తుంది. ఇది డౌన్ ఉంది కాబట్టి డౌన్ చేసి ఇటుపక్క తీసుకుని వచ్చారు. అటుపక్క పెద్ద కాలువ కట్టారు, నేను అటుపక్క తిప్పలేదు. మా ఊర్లోనికి తిప్పారు. మరి దేని గురించి తిప్పారు ఏంటో అర్థం అవటం లేదు.
మరి ఈ వాటర్ అటు మీరు అటు ఎందుకు వెళ్ళట్లేదు, చేయట్లేదు అని మీరు ఎవరు ప్రజలందరూ మీరు అడగలేదా మీ సమస్య గురించి?
అడుగుతున్నారు, వెళ్ళి వెళ్ళి అడిగినా వినిపించుకోవటం లేదు,
వినిపించుకోవట్లేదు.
ఎవరికైనా చెప్పారా?
చెప్పామండి. చెప్పినా కూడా అలాగే చేస్తాం.
కార్పొరేటర్ కానీ ఎమ్మెల్యే మీ ప్రాబ్లం గురించి
చెప్పాము. చెప్పినా కూడా ఎవరు వినటం లేదు.
ఎవరు మీ సమస్య
అంటున్నారు ఈ నాలుగు అంతా ఇంటి ముందు నుంచే చేస్తా ఉంటారు అంటున్నారు. ఈ నాలుగు ఆపుతామంటే ఎవరు చెప్పడం లేదు మాకు.
ఎన్ని 4 సంవత్సరాల నుంచి మీరు ఈ పరిష్కారం అవ్వక మీరు దోమల వల్ల వీటి వల్ల ప్రాబ్లం
ఇబ్బంది పడుతున్నారు. చిన్నపిల్లలు జబ్బులు అయిపోతున్నారు.
ఇది అపార్ట్మెంట్లకి ప్లాన్, ఒక ప్లాన్ అనేది ఇస్తారండి. ఆ ప్లాన్ ప్రకారం వాళ్ళు ఏం చేశారంటే, ఆ ప్లాన్ ప్రకారం వాటర్ వెళ్ళట్లేదని, ఈ పక్కిరి తక్కియ ఎస్సీ కాలనీ చిన్న వాళ్ళు కదా ఇల్లు, మనకి ఏం చెప్పినా పర్లేదు, ఎలాగే చేసినా మన ఆధ్వర్యంలో ఉన్నారు కాబట్టి అని కోటేశ్వరరావు గారు కార్పొరేటర్ గారు ఈ కాలనీలోకి వాటర్ పంపించడం అనేది వాళ్ళు ఏర్కాడదండి. ఇదంతా లేఅవుట్ అంతా వాళ్ళు ఏర్కాడదు. ఆ లేఅవుట్ ఏర్కాడడం వల్ల వాళ్ళకి సాయం చేస్తున్నారు వాళ్ళు. ఎంతో మందిని మేము వచ్చినప్పటికి కూడా మేము ఆపాం చాలాసార్లు. ఇది స్టార్ట్ అయిన దగ్గర నుండి ఇటువైపు కాలం లేదు, ఇటువైపు వాటర్ రాకూడదు, పిల్లలకి ఇబ్బంది. ఒకసారి పిల్లలు అయితే కొట్టుకుని వెళ్ళిపోయాడండి ఈ కాలువలే వాటర్ వచ్చి. అప్పటికి కూడా చాలా మందికి చెప్పాం, వాళ్ళ ప్రభుత్వం కదా, వాళ్ళు ఏం చెప్పినా చెల్లిపోద్ది అన్న భావంతో వాళ్ళు అలాగా నిర్లక్ష్యం వహించి మా మీదకి వదిలేస్తున్నారు. ఎస్సీ కాలనీలో వీళ్ళు బాధ్యులు. పెద్ద కాలువ ఒకటి కట్టించుకున్నారు అటువైపు, విశ్వేస్ కంపెనీ కాడ నుండి అటువైపు డైరెక్ట్ గా పెద్ద కాలువ కట్టారు. ఆ కాలువలో వాటర్ వెళ్ళట్లేదని ఈ కాలువలో ఉండి అయితే సింపుల్గా వెళ్ళిపోతుంది అనే భావంతో ఇలా వెళ్ళారు. పక్కనే లేఅవుట్లో పల్లా శ్రీని గారిది ఒక సైట్ ఉంది సార్, పక్కన పల్లా శ్రీని గారి సైట్ ఉంది. ఆ సైట్ నుండి కూడా వాటర్ అందులో వెళ్ళి లేదని మన కాలనీలో పంపించడం జరుగుతుంది. అవి ఏమాత్రం అంటే చిన్న పిల్ల కాలువలో అవి ఎన్ని అపార్ట్మెంట్లు అండి ఇవన్నీ? 1000 అపార్ట్మెంట్ల దగ్గర 500 అపార్ట్మెంట్లు ఎన్ని ఉన్నాయి. ఆ అపార్ట్మెంట్లు వాటర్ అంతా ఈ పిల్ల కాలువలో ఉండి వెళ్తే ఎలాగవుతుందండి? అది కాదు కదా. గవర్నమెంట్ అంతా మరి ఎలాగ కళ్ళు మూసుకొని ప్లాన్ ఇచ్చారో తెలియట్లేదు, ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకుని ఎన్ని మింగేశారో తెలియట్లేదు.